Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం బచ్చల కూర, అంటే ఆవు పిండితో బచ్చల కూర చేద్దామండి. పిండితో చాలా టేస్టీగా ఉంటుందండి. మనం నార్మల్గా పప్పు వేసి పచ్చడి ఇలా చేస్తాం కదండి, ఇది ఇంకో డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. సో దానికోసం బచ్చల కూర కట్టలు అయితే ఒక మంచి ఫ్రెష్గా ఉండి తీసుకున్నానండి, ఒక సిక్స్. అలాగే దానికోసం కొద్దిగా రైస్ అండి, ఒక రెండు చెంచాలు బియ్యం, అలాగే ఒక వన్ స్పూన్ శనగపప్పు, టూ స్పూన్స్ ఆవాలు, మూడు ఎండుమిరపకాయలండి. వీటన్నిటిని కూడా ఫస్ట్ అయితే నానబెట్టుకోవాలండి, కొద్దిగా నీళ్ళు పోసుకొని. ఓకేనండి, ఇలా వేరే ఏదైనా ఇలా ఒక బౌల్ తీసుకున్నాక ఇవన్నీ కూడా వేసి నానబెట్టుకోవాలండి. కొద్దిగా నీళ్ళు పోసి మనం నానబెట్టుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకొని ఒక్క పది నిమిషాలు నాననివ్వాలండి. ఇది నానిన తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలండి, పేస్ట్ చేసుకోవాలి. ఈలోగా ఇది నానేలోగా మనం బచ్చల కూర కట్ చేసుకుందామండి. వేస్ట్ ఏమైనా ఉంటే కూడా కొంచెం గడ్డి ఇలాంటివన్నీ కలిపి మార్కెట్లో కట్టలు చుట్టేస్తారు కదండి, అలాంటి వేస్ట్ అంతా తీసేసుకొని మొత్తం కట్టలన్నీ కూడా ఇలా పెద్దగా కట్ చేసుకుంటే సరిపోతుందండి మనకి. ఇది తొందరగానే మెత్తబడుతుంది కదా కూర. ఆకుకూర ఏదైనా సరే కొన్ని ఆకుకూరలు చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. కాడలన్నీ కట్ చేసుకొని మనం ఇలా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకుంటే ఓకేనండి. మిగతా కట్టలన్నీ కూడా మనం ఇలాగే కట్ చేసుకుందామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు సరిపోద్దండి, ఒక టూ స్పూన్స్ వేసుకుంటే. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. కొద్దిగా శనగపప్పు అండి, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలండి. మనం ఎలాగా ఆవపిండి వేసుకుంటాం కదా, అలాగే కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కలండి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలండి, ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి.
ఓకేనండి, నెక్స్ట్ మనం అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు అండి, వీటిని కూడా వేసేసుకుందామండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. కొద్దిగా ఓకేనండి, ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం బచ్చల కూర వేసుకుందామండి. కడిగి శుభ్రం చేసుకున్న బచ్చల కూర అండి. బచ్చల కూర తినడం వల్ల మలబద్ధకం అది ఉన్న వాళ్ళు ఎక్కువ తింటూ ఉండాలండి. అంటే బచ్చల కూర తరచూ తీసుకుంటే వాళ్ళకి ఆ ప్రాబ్లం కూడా క్యూర్ అవుద్దండి. చక్కగా కంటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా కంటి చూపు కూడా బాగా మెరుగుపడుతుంది. అలాగే రక్తపోటును కూడా బాగా నియంత్రిస్తుందండి, నివారిస్తుంది. ఓకేనండి, దీన్ని ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసి మూత పెడదామండి. ఓకేనండి, ఈ మాత్రం ఉప్పు పడుతుందండి. మనం పిండి వేస్తాం కదండి, ఆకుకూరకైతే అంత అవసరం లేదండి, ఎక్కువైపోతుంది కదా. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి, చిటికెడు. ఒకసారి దీన్ని కలుపుకుందామండి. ఓకేనండి, కలిపాం కదా. ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మనం మూత పెడదామండి. మూత పెడితే కాస్త మగ్గుతుంది కదండి. ఓకేనండి, ఒక పది నిమిషాలు మూత పెడదామండి. ఓకేనండి, ఇప్పుడు ఇందాక మనం స్టార్టింగ్ చూపించాం కదండి, వీటన్నిటిని కూడా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. చక్కగా మెత్తబడింది కదండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఇందులో కొద్దిగా నీళ్లు కలిపి పోసుకుందామండి. ఓకేనండి, దీన్ని వేసి ఓకేనండి, ఇదంతా కూడా కాస్త నీళ్ళు పోసుకోవాలండి, మనకి ఇది చిక్కబడుతుంది కదా.
గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలండి. పోసుకున్నాక మళ్ళీ దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఐదు నిమిషాలు మూత పెడదామండి మళ్ళీ మళ్ళాన. ఓకేనండి, ఇలా ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలండి. గ్లాసున్నర నీళ్లు పోసుకుంటేనే మనకి ఇది కొంచెం ఉడకాలి కదండి, పిండి ఆవపిండి వేసాం కదా, సో ఆ పేస్ట్తో పాటు ఇది ఉడికితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకొక ఐదు నిమిషాల పాటు దీన్ని మూత పెడదామండి. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, తీద్దామండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయిందండి. మన బచ్చలి ఆవ కూర రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు చక్కగా వేడివేడిగా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుని. ఓకేనండి, చక్కగా ఇది వేడివేడిగా ఉన్నప్పుడు రైసు చపాతీ చాలా బాగుంటుందండి. ఓకేనండి, bachala kura aavapindi curry అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మంచి హెల్తీ కూడా. సో నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.